నమస్తే వెల్కమ్ టు ఆర్ త్రీ సిక్స్టీ న్యూస్ బిఎస్సీ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ పై మంత్రి నారా లోకేష్ స్పష్టమైన హామీ ఇవ్వాలని డివైఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు విద్యా శాఖ మరియు ఐటి శాఖ మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొదటి సంతకం పెట్టాడని అయితే ఇంతవరకు డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయలేదని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ అన్నారు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ ను ప్రకటించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఉద్యోగాలు ఇచ్చే వరకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పిందని అన్నారు డీఎస్సీపై కూటమి ప్రభుత్వం మొదటి సంతకం చేసిందని జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇప్పటిదాకా విడుదల చేయలేదని ఆరోపించారు కర్నూలుకు వస్తున్న మంత్రి వెంటనే డిఎస్సీ నోటిఫికేషన్ పైన జాబ్ క్యాలెండర్ పైన నిరుద్యోగ భృతి పైన ఇరవై లక్షల ఉద్యోగాల పైన స్పష్టమైన వైఖరిని తెలియజేయాలని వారు డిమాండ్ చేశారు విద్యాశాఖ మంత్రి ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు వస్తున్నారు మేము ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతున్నది ఒకటే ఈ రాష్ట్రంలోన కుటుంబ ప్రభుత్వం ఏర్పడినప్పుడు మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన పెట్టారు ఆ మొదటి సంతకం ఇప్పటిదాకా అమలు కాలేదు కాబట్టి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి రేపు ప్రకటన చేయాలని చెప్పేసి మేము విద్యాశాఖ మంత్రిని కోరుతా ఉన్నాం అట్లాగే ప్రస్తుతం జిల్లాలో విభజన తర్వాత అత్యంత వెనుకబడినటువంటి కర్నూలు జిల్లాలోన మరి పారిశ్రామిక హక్కు పూర్వ పెడుతున్నామని చెప్పేసి మాటలు మాత్రమే చెప్పారు కానీ ఇప్పటిదాకా అక్కడ ఏమీ పనులు మొదలు కాలేదు వెంటనే రేపు నరేంద్ర మోడీ వస్తున్నారు కాబట్టి ఆయన చేత దీనికి రావాల్సిన నిధులను కూడా రాబట్టడానికి విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ప్రభుత్వం చేత ఈ లో ఉన్నటువంటి నాయకుల చేత ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ వెంటనే పనులు మొదలు పెట్టించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామని చెప్పేసి హామీ ఇచ్చారు మళ్ళీ ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ మాట ఏమి బయటికి రాలేదు మరి జనవరి ఏడో తేదీ వచ్చింది ఇప్పటిదాకా ఒక జాబ్ కూడా వదిలినట్టు ఏమి మాకు మాత్రం ఎట్లాంటి ప్రకటన రాలేదు వెంటనే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలని చెప్పేసి అట్లాగే యువతకు ఇచ్చినటువంటి హామీలు నిరుద్యోగ బృత్తి కానీ అట్లాగే ఇంకా ఏవైతే మీరు ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారో వాటి కోసం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఆ విధమైనటువంటి ప్రకటనలు రేపు వస్తున్నటువంటి మంత్రి ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం